2025 నవంబర్ 25 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. 12,728 గ్రామ పంచాయతీలకు సంబంధించి సర్పంచులు ఎన్నుకునే కార్యక్రమం. అదేవిధంగా మొదటి విడతలో 11, రెండో విడత 14వ తేదీ, మూడో విడత 17వ తారీఖుల నాడు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ యొక్క ఓటింగ్ జరుగుతుంది. దాని తర్వాత 2 నుంచి ఆ యొక్క ఎన్నికల ఫలితాలు కౌంటింగ్ జరుగుతుంది. ఎన్నికలు బ్యాలెట్ పేపర్ మీద జరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ ఓట్లు ఉన్న చోట్ల ఖచ్చితంగా అర్ధరాత్రి దాకా, తెల్లారిన దాకా కూడా జరిగే కార్యక్రమం అయితే జరుగుతూ ఉన్నది. సో ఇందులో ప్రతి 500 నుండి 2500 జనాభాకు, మళ్ళీ 500 నుండి 2500 జనాభాకు 5 నుంచి 21 వార్డులుగా విభజన చేశారు. సో ఇది పంచాయతీరాజ్ రిజర్వేషన్స్ ప్రకారం ఆ విధంగా ముందుకెళ్ళిన పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్స్ కాకుండా 22% రిజర్వేషన్స్తోనే ఈ ఎన్నికల్లో ముందుకెళ్తున్న పరిస్థితి. మనం బీసీ అంశాలు గతంలో చాలాసార్లు చర్చించాం కాబట్టి ఈ సందర్భంలో మళ్ళీ పొద్దాకలు అదే ప్రస్తావన చేయట్లా ఎన్నికల ప్రస్తావనలో మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటే ఆశావాహులైనటువంటి ముగ్గురు పిల్లల ఈ రిస్ట్రిక్షన్ ఏదైతే ఉందో అది కూడా ఎత్తేయటం జరిగింది. ఎంతమంది ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళు పోటీకి అనర్హులు అనేది ఇప్పుడు అది తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎత్తేసింది. సో కారణాలు మీ అందరికీ తెలుసు. తీవ్రమైనటువంటి కుటుంబ నియంత్రణ పాటించినటువంటి దక్షిణ భారతదేశం ప్రజలు జనాభా తగ్గింది. కుటుంబ నియంత్రణ పాటించినటువంటి ఉత్తర భారతదేశం జనాభా పెరిగింది. తద్వారా ఉత్తర భారతదేశంలో ఎంపీ సీట్లు పెరుగుతూ ఉన్నాయి, దక్షిణ భారతదేశంలో ఎంపీ సీట్లు తగ్గుతూ ఉన్నాయి. అందుకోసం దక్షిణ భారతదేశం, యావత్ దక్షిణ భారతదేశం అంతా కూడా 1971 జనాభా లెక్కల ప్రకారమే మాకు ఎంపీ నియోజకవర్గాల, పార్లమెంటరీ నియోజకవర్గాల విభజన జరగాలని చెప్పేసి యావత్ దక్షిణ భారతదేశం అంతా కూడా ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఈవెన్ ఉన్నటువంటి పుదుచ్చేరి, పాండిచ్చేరి దాకా ఈ గొడవ చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా దానికి తలొగ్గినట్టుగా మనకు కనపడతా ఉంది. సో ఈ క్రమంలోనే ముగ్గురు అనేది కట్ ఆఫ్ ఎత్తేసారు. ఖచ్చితంగా మన జనాభాను కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కనగనే వాళ్ళు కనగండి, ఆ విధంగా ప్రభుత్వ హాస్టల్స్ చదివించండి, మీకు చేతనైతే మీరు చదివించండి, లేకపోతే ప్రభుత్వం అయినా చదివిస్తుంది, దానికి సంబంధించి ఇబ్బంది ఏం లేదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో విశాలమైన భూభాగం ఉంది, విపరీతమైన పంటలు పండుతున్నాయి, 2-3 పంటలు పండించగలిగే స్థాయికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో మార్చిలోపు ఎన్నికలు జరగకపోతే 3000 కోట్లు మురిగిపోతాయి అనే పరిస్థితి ఒకటి కనపడతా ఉంది. అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, సో ముఖ్యంగా ఓటు హక్కు సంబంధించి ఓటుని నమ్ముకొని మీకు మీరు ఓటు వేసి ఓటు రాజు కావాలి, కానీ ఓటుని నమ్ముకొని బానిస అవ్వకండి అని చెప్పేసి పెద్దవాళ్ళ నినాదాలు ఏదైతే ఉన్నాయో ఆ విధంగా తలుచుకొని ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఓటుకి నోటు కాకుండా, లేకపోతే ఓటుకి అభివృద్ధికి ఓటరే దిక్సూచి కావాలని చెప్పేసి మనం ఇక్కడ చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఓటుకి నోటు తీసుకుంటే మనం అభ్యర్థిని సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ, కేంద్ర మంత్రి ఎవరైనా ఓటుకి నోటు డబ్బులు తీసుకోకుండా ఓటేసి ఖచ్చితంగా అభివృద్ధికి బాటలు వేయాలి. ఈ అవినీతి పరులంతా నాయకులైనప్పుడు వీడు పెట్టిన ఓటర్కి డబ్బులు పెట్టిన సంపాదించుకోవటం, మళ్ళీ ఈసారి ఎన్నికలకు సంపాదించుకోవటం, అదనంగా వడ్డీలన్నీ లెక్కలు కట్టి సంపాదించుకొని ఇదొక వ్యాపారంలాగా అయింది. పాలిటిక్స్ అనే ఒక సర్వీస్ భావంతో దేశ ప్రయోజనాల కోసం పనిచేసేలాగా ఉండాలి. ముఖ్యంగా గ్రామీణాభివృద్ధికి సంబంధించి వచ్చినప్పుడు గ్రామాలు అనేవి ప్రధానంగా పల్లెటూర్లే భారతదేశానికి పట్టుకొమ్మలు, గ్రామాభివృద్ధి భారతదేశ అభివృద్ధి అని తెలియజేసుకుంటూ, సో ఇందులో ప్రధానంగా గ్రామాభివృద్ధికి సంబంధించి మనం ఇప్పటికే కొన్ని వీడియోస్ మనం చేసుకుంటూ వచ్చాం. ఇందులో ప్రధానంగా గ్రామాభివృద్ధికి సంబంధించి వచ్చినప్పుడు ముఖ్యంగా ఆ ఊరికి సంబంధించి త్రాగునీటి సౌకర్యం ఉండాలి. త్రాగునీటితో పాటుగా వ్యవసాయ రంగానికి సంబంధించి సాగునీటి అవకాశాలు మెరుగుపరిచే ప్రయత్నం చేయాలి. పాలక వర్గాల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని అవసరమైతే పంపు సెట్లు, అదేవిధంగా బోరు బావులు, ఫ్రీ ఎలక్ట్రికల్ కరెంటుతోని వ్యవసాయ పద్ధతులు చేయటం, చిన్న ప్రాజెక్టులు, అదేవిధంగా చెక్ డ్యాములు, చెరువులు, కుంటలు, పూడిక తీతలు, ఈ విధంగా సాగునీరుని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇక గ్రామాన్ని ప్రాంతానికి సంబంధించి వచ్చినప్పుడు ఆ విధంగా మౌలిక వసతుల కల్పనలో త్రాగునీరు, అదేవిధంగా పారిశుద్ధ్యానికి సంబంధించిన మరుగుదొడ్ల నిర్మాణం 100కు 100%, అదేవిధంగా ఫ్లోరైడ్ కంటెంట్ లేనటువంటి కామెర్లు, లేకపోతే ఇతర టైఫాయిడ్ లాంటి ఇతర మంచినీటి నీరు కలుషితమైనటువంటి వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే అదేవిధంగా ఫ్లోరైడ్ కంటెంట్ లేనటువంటి మంచి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ అనేది కూడా ఉండాలి. గ్రామీణాభివృద్ధిని, గ్రామాన్ని మనం యూనిట్గా తీసుకున్నప్పుడు దీంతో పాటు వ్యవసాయ రంగం ఎట్లాగా ఉంటుంది, దాంతో పాటుగా మనం ఇళ్ల దగ్గర ఇప్పుడు అన్ని కాంక్రీట్ గోడల చుట్టూ మిగిలిపోయాం. కాంక్రీట్ గోడలు ఎండాకాలం వస్తే ఫ్యాన్లు 4 ఏసీలు వేసినా ఉండలేకపోతున్నాం. ఒక వేప చెట్టు లేకపోతే మంచి చెట్లు మనం నాటుకోగలిగితే ఆ విధంగా హరితహారం మనం నిర్మించుకోగలిగినప్పుడు ఆ విధంగా మనం ప్యూర్ ఆక్సిజన్ ఒకవైపు, దాంతో పాటుగా ఇన్ని ఏసీలు ఇంత కరెంట్లో ఉండటానికి ఆస్కారం లేదు. సో ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిని మనం కోరుకుందాం. సో హరితహారాన్ని, వన మహోత్సవాలను చేసుకుంటూ ప్రతి మనిషి తన జీవితకాలంలో కనీసం ఒక మొక్క నాటితే ఎండిపోతున్నాయి, వాడి జీవితకాలంలో నాటాలనిపిస్తుంది. అందుకోసం కనీసం మీ పుట్టినరోజు నాడు, పెళ్లి రోజు నాడు, మహనీయుల జయంతులు వర్ధంతుల నాడు, మీ పెద్దల పుట్టినరోజు నాడు, మీ అభిమాన హీరో, మీ అభిమాన నాయకుడు పుట్టినరోజు నాడు కనీసం 5 మొక్కలు నాటండి అనేది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విధంగా పల్లె సీమల్ని సస్యశ్యామలంగా చేద్దాం. ఈ మొక్కలు కూడా కేవలం నీడనిచ్చే మొక్కలే కాకుండా పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కలు, ఇట్లా భారతదేశంలో 45,000 రకాల వృక్షజాతులు ఉన్నాయని, ప్రపంచవ్యాప్తంగా 2 లక్షల రకాల వృక్షజాతులు ఇప్పటివరకు కనుక్కున్నాయని, ఇక సముద్రం లోపల నీళ్ళ లోపల పెరిగే చెట్లు కూడా ఉన్నాయని, వాటిని తీసుకొచ్చి మనం పెంచలేస్తామా, ఆ వైపు కూడా అడుగులు పడాల్సిన అవసరం అయితే ఉన్నది. సో దాంతో పాటుగా లైబ్రరీ ఉండాలి ఊరన్న తర్వాత, వ్యాయామశాల ఉండాలి ఊరన్న తర్వాత, పిల్లలు ఆడుకోవడానికి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ గ్రౌండ్స్ ఉండాలి, ఆ విధంగా గేమ్స్ స్పోర్ట్స్ కిట్లు ఉండాలి, ఇండోర్ చేసే ఇది ఉండాలి. దీనికి సంబంధించి గంగదేవిపల్లి అని వరంగల్ జిల్లాలో ఒక 18 కమిటీలు అక్కడ నడుస్తూ ఉన్నాయి. ఇట్లాంటి తరహా అభివృద్ధి అక్కడ ఉన్నది, త్రాగునీరుకు సంబంధించింది, వీటన్నిటికి సంబంధించి. సో దాంతో పాటు పిల్లల్ని డ్రాప్ అవుట్ పిల్లలు ఆ గంగదేవిపల్లి అనే గ్రామంలో అంటే అదే రోల్ మోడల్గా ఉన్నది ప్రధానంగా. నేను దానికి సంబంధించిన డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినటువంటి మ్యాటర్ కూడా పెడతాను. అదొకటి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అదొకటి చర్చనీయాంశమైన గ్రామంగా ఉన్నది. గ్రామ కమిటీలు త్రాగునీరుకి సంబంధించి ఒక కమిటీ ఉంటుంది. త్రాగునీరు ఏ సమస్య వచ్చినా వాళ్ళే చూసుకోవాలి. అదేవిధంగా సాగునీరుకి సంబంధించింది వాళ్ళ కమిటీ చూసుకుంటారు. కరెంటు సమస్య వస్తే పిల్లలు బడి మానేసే పిల్లల్ని డ్రాప్ అవుట్స్ 100కు 100% డ్రాప్ అవుట్ లేకుండా చేసి బడికి పంపించే కార్యక్రమం, పిల్లలకి స్వయం ఉపాధి పథకాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, కరెంటు సమస్య, డీబీ సమస్యలు ఉంటే ఆ కమిటీ చూసుకుంటుంది. పారిశుద్ధ్య కమిటీ ఏదైతే ఉన్నదో స్వచ్ఛ భారత్ పేరుతోనే ఒకవైపు 100% టాయిలెట్స్ నిర్మించడం, రెండో వైపు చెత్త చెదారం లేకుండా రోడ్లు అమ్మడబడి ఆ విధంగా చేయటం, సీసీ రోడ్లు నిర్మాణం చేయడంతో పాటు సైడ్ కాలువలు నిర్మించడం, ఇంకోటి కుక్కలు కోతులు బెడదని నివారించడం, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసే కార్యక్రమం చేపట్టడం కుక్కల నియంత్రణకి, ఇక దోమల బెడదని నివారించడానికి సంబంధించి గంబూషియా చేపలు వేయటం, ఆ షెల్టర్ని తీసి ఇది చేయటం, అదేవిధంగా ఏదైతే ఉన్నదో ఆయిల్ బాల్స్, సీడ్ బాల్స్ లాగానే ఆయిల్ బాల్స్ ఉంటాయి. ఆయిల్ బాల్స్ అందులో వేసినప్పుడు డ్రైనేజీలలో అవి అక్కడ దోమల గుడ్లు పెరగకుండా ఆ విధంగా చచ్చిపోతాయి. అది మున్సిపాలిటీలలో కార్పొరేషన్లో ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయింది కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆ వైపుగా ప్రభుత్వం, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు పెద్ద ఎత్తున చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు సంబంధించి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు 3,000 కోట్లు మురిగిపోతున్నాయి అంటున్నారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. 3,000 కోట్లు కావచ్చు, 1,00,000 కోట్లు కావచ్చు, ఎన్నున్నా కూడా ఖచ్చితంగా భారతదేశం 10-15 లక్షల గ్రామాల సమూహం. భారతదేశం అభివృద్ధి గ్రామాల సమూహంగా మనం చెప్పొచ్చు. కొన్ని దేశాలకు సంబంధించి జనాభా 100కి 90% పట్టణాల్లోనే ఉంటుంది. కానీ భారతదేశంలో సువిశాలమైనటువంటి భూభాగం ఉన్నది, విశాలమైనటువంటి ఖనిజ వనరులు ఉన్నాయి. వీటిని సద్వినియోగం చేసుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో అదేవిధంగా గ్రామ అభివృద్ధికి సంబంధించి ముఖ్యంగా కరెంట్ అనేది దాని మీదనే కాకుండా జల విద్యుత్తు, బొగ్గుతో తయారు చేసిన విద్యుత్తు, ఇంకా ఇంధన వనరులు తరిగిపోతున్నాయని చెప్పేసి మనుషులు రేడియేషన్ వైపు దారితీసేటువంటి అణు ఇంధనం వైపు, అణు పదార్థాల వైపు వెళ్లకుండా మనం ఖచ్చితంగా సోలార్ కరెంటు వైపు ప్రకృతి సిద్ధంగా సోలార్ కరెంట్ని మనం అందుకోగలిగినప్పుడు, అంటే సూర్యుని ద్వారా వచ్చేటువంటి లేకపోతే ప్రకృతి ద్వారా వచ్చే వనరులను ఉపయోగించుకోవటం వల్ల అందులో ప్రకృతి నుంచి వచ్చేటువంటి వనరులు 1% ఉపయోగించుకున్నా మనం ఫస్ట్ ఫేజ్కి వెళ్ళగలుగుతాం, దేవుని దగ్గరికి వెళ్ళినంత స్వర్గంలో ఉన్నటువంటి సౌకర్యాలు అనుభవించగలుగుతామని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్న మాట. మనం ఇప్పటికే జల విద్యుత్ మీద ఆధారపడుతున్నాం. సోలార్ ప్లాంట్స్ మనం ఇంటికి ఒకటి పెట్టుకోగలిగితే ఇలా ఒక రూపాయి బిల్లు కూడా ఉండదు. ఒకసారి 10,000 నుంచి 1,00,000 రూపాయలు మనం ఆ ఇంటి యొక్క కెపాసిటీని బట్టి సోలార్ ప్లాంట్ పెట్టుకుంటే అది 10 ఏళ్ళు 20 ఏళ్ళు కరెంటు బిల్లు కట్టకుండా మన పక్క వాళ్ళు కూడా కరెంట్ ఇవ్వగలుగుతున్న పాటుగా మన సహసిద్ధంగా భవిష్యత్ తరాలకి ప్యూర్ వెదర్ని, మంచి క్లైమేట్ని భవిష్యత్ తరాలకి ఇవ్వడానికి ఆస్కారం ఉండదు. ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా గ్రామంలో అంతర్గత రోడ్లు, డ్రైనేజీ నిర్మాణంతో పాటుగా గ్రామం నుంచి మండల కేంద్రానికి డబుల్ రోడ్డు, మండలం నుంచి జిల్లా కేంద్రానికి 4 లైన్ల రోడ్డు, జిల్లా కేంద్రం నుంచి రాష్ట్ర కేంద్రానికి 6 లైన్ల రోడ్లు అనేది గ్రామీణాభివృద్ధికి బాటలు వేసినట్టుగా ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ పెరిగే విధంగా ఉంటుంది. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ రంగం, వ్యవసాయ ఆధారిత రంగమైనటువంటి రైతులు, రైతు కూలీలకు సంబంధించి ఆ కార్యక్రమాలు చేయటం, గోడౌన్లో ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు ఇవన్నీ సరఫరా చేసే కార్యక్రమాన్ని ఒకటి గ్రామ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా చేయడంతో పాటుగా వ్యవసాయ కూలీలకు సంబంధించి వచ్చినప్పుడు 2500 ప్రభుత్వం ఇస్తానంటుంది. వాళ్ళకు ఉపాధి మార్గాలు పెంపొందించడం ఒక కార్యక్రమంతో పాటుగా స్వయోపాధి లోన్లు ఇవ్వటం ఇంకొక కార్యక్రమంతో పాటుగా, దాంతో పాటుగా వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి పాడి పరిశ్రమ, పాలు, వెన్న, జున్ను, నెయ్యి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఆ విధంగా అదనపు ఆదాయాన్ని పెంచి పోషించే కార్యక్రమం చేయటం, కోళ్ల పరిశ్రమను ఎంకరేజ్ చేయటం. ఇక 4 కోళ్ళు ఎవరు పెంచుకున్నా ఒక 10 కోళ్ళు ఇవాళ పెంచుకుంటే ఒక 5,000 వస్తాయి ఒక సంవత్సరం పాటు. అది అదనపు ఆదాయంగా ఉంటుంది. అందుకోసం కోళ్ల పెంపకాన్ని, అదేవిధంగా మాంసం ఉత్పత్తులకు సంబంధించి వచ్చినప్పుడు గొర్రెల మేకల పెంపకం కార్యక్రమం ఏదైతుందో ఆసక్తి ఉన్న వాళ్ళు పెంచుకోండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేపు వ్యవసాయ ఆధారిత గ్రామాలంటే చెరువులు కుంటలు లేనటువంటి గ్రామం ఇవాళ రేపు లేదంటే నమ్మశక్యం కాదు, అతిశయోక్తి కూడా కాదు. లేదు అనేది మనం వినలేము. ప్రతి గ్రామానికి చెరువు కుంట ఉంటున్నది. ఇవాళ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను అందిపుచ్చుకొని చేపల చెరువుల పెంపకాన్ని కూడా ఒక యజ్ఞంలాగా చేసుకుంటూ పోవాలి. ఒకవైపు చేపల పెంపకం వల్ల మంచి ఆహారం, పౌష్టికాహారంగా వస్తుంది. రెండో వైపు దాటిని సేల్ చేయటం వల్ల కొంత ఆదాయం కూడా వస్తుంది. ఆ విధంగా దాన్ని కూడా ఒక ఆదాయ వనరుగా, చేపల పెంపకానికి సంబంధించి ఆదాయ వనరుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో మాంసము, చేపలు, గుడ్లు, కోళ్ళు పెంపకం, పౌల్ట్రీల పెంపకం వీటన్నిటితో పాటుగా ఆ పాడి పరిశ్రమని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకా స్వయం ఉపాధి లోన్లు, ఉపాధి రంగాలకు సంబంధించి కోటి కోసం కోటి విద్యలు అంటారు. ఆ విధంగా ఆ కోటి విద్యలన్నీ కూడా ఉపాధి మార్గాల్ని మన కడుపు నింపేవి, మన భుక్తి నుంచి పెంచే ఆ వైపుకు అడుగులు వేయాలి. ఆ విధంగా అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ప్రభుత్వం ఇవాళ రేపు కులవృత్తుల మీద పెట్టుబడిదారీ సమాజం వచ్చి కడుపు కొడతా ఉంది, కడుపు మీద కొడతా ఉంది. ఆ విధంగా కులవృత్తులు ఒక మంగళ షాపో, ఒక శాఖల షాపో పెట్టాల్సి వచ్చినప్పుడు ఒక యజమాని ఎవరైతే ఉన్నారో ఒక ధనవంతుడు, ఒక క్యాపిటలిస్టు ఆ సిటీలో 10 నుంచి 20 సెంటర్లు పెట్టేస్తున్నాడు, 100 సెంటర్లు పెట్టేస్తా ఉన్నాడు. సో ఇదంతా కూడా ఈ వృత్తి కులాలు అనేవి పెట్టుబడిదారి చేతుల్లోకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఈ వృత్తి కులాలు బతకడానికి సంబంధించి వచ్చినప్పుడు సాకలి, మంగలి, కుమ్మరి, సాలి ఇట్లా ఉపకులాలు ఏదైతే ఉన్నాయో బీసీ ఉపకులాలు, వృత్తి కులాలు, తిండికి డోకా ఉండదు కానీ ఇక ఎక్కడ గొర్రెతో ఒక బెత్తలాగానే ఉంటాయి కుటుంబాలు, సంసారం మనుగడ. అందుకోసం వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేస్తూ ఆ కుటుంబాల ఆదాయాలను పెంచుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో పెద్దల మిత్రుల గ్రామీణాభివృద్ధికి సంబంధించి లింక్ రోడ్లు, డొంక రోడ్లు, పొలాలకు వెళ్ళే రోడ్లు వేయటం, ఎక్కడైనా కలవట్లు లేకపోతే బుర్రలేసి ఆ బ్రిడ్జిలు కట్టడం కార్యక్రమాలు ఏదైతేనే వాగులు వంతెనలు దాటాల్సి వచ్చినప్పుడు ఆ విధంగా గ్రామీణ ప్రాంతాలని మా ఒక ఊరికి ఒక ఊరికి లింక్ రోడ్లు మెర్జ్ చేసే కార్యక్రమం చేసి ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం పెంచుకొని ఆ విధంగా ముందుకు పోయే అవకాశాలు, ఇంకా హెల్త్ క్యాంప్స్ పెట్టడం, వ్యాక్సినేషన్, పిల్లల వ్యాక్సినేషన్కి సంబంధించినటువంటి కమిటీలు వేసుకొని 100కు 100% వ్యాక్సినేషన్ వేయటం, ఆ విధంగా హెల్త్ క్యాంప్స్ పెట్టడం, నా ఏఎన్ఎం లేపించుకోవటం, టీచర్లు సరిపడా ఏర్పాటు చేసుకోవటం, ఆ విధంగా భవిష్యత్ నిర్మాణ కార్యక్రమాలు, గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో ఇంటర్నెట్ మారుతున్న ఆధునిక కాలమాన పరిస్థితులకు అనుకూలంగా అవసరమైతే ఒక టవర్ వేసుకొని ఇంటర్నెట్ సౌకర్యాలు మెరుగుపరుచుకొని, అవసరమైతే గ్రామీణ ప్రాంతాల్లో పండించే పంటల్ని అంతర్జాతీయ స్థాయిలో ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అంటున్నాం కదా, ఆ విధంగా అంతర్జాతీయ స్థాయిలో మన రైతులు పండించినటువంటి పంటల్ని అంతర్జాతీయ స్థాయిలో అది 5 కేజీల, 10 కేజీల, 50 కేజీ, 25 కేజీల, 50 కేజీల కింటారా ఆ బ్యాగులు, ప్యాకేజీలు కూడా మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి వెళ్ళి స్వయం సమృద్ధి వైపు గ్రామాలు పట్టుగొమ్మలైనటువంటి భారతదేశ పట్టుగొమ్మలైనటువంటి గ్రామాలు స్వయం సమృద్ధి వైపు వెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నాను పెద్దలారా మిత్రులారా.